తెలంగాణ రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున, దీంతో పాటుగా పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల పంట నష్ట పరిహారం డబ్బుల్ని విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతు మిత్రులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ దాదాపు మనకి ఏదైతే ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులని ఒక ఎకరం నుంచి మొదటి విడతలో ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే రేపు యాసంగి రైతు భరోసా డబ్బుల్ని పంపిణీచేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పీఎం కిసాన్ డబ్బులు అనేది పొందుతున్నారో వారికి మరలనైతే పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బుల్ని పంపిణీ కేంద్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ తారీఖు నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, ఇక ఎవరైతే తెలంగాణలో రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బుల్ని విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి తెలంగాణలో ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరికైతే అకాల వాన వానల కారణంగా పంట నష్టం జరిగిందో వారికి పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల డబ్బుల్ని పంట నష్ట పరిహారం కింద విడుదల చేయబోతులు కీలకమైన జీవోనైతే విడుదల చేసింది. ఇక ఎటువంటి అప్డేట్ చేసుకుంటే ఎటువంటి జిల్లాలలో ముందుగా ఈ పంట నష్ట పరిహారం డబ్బులు, పీఎం కిసాన్ డబ్బులు, రైతు భరోసా డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వం మొదటి మొదటిసారిగా మొదటిగా ఎటువంటి రైతన్నల ఖాతాలలో అకౌంట్లో డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలుకి వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే ఈ మూడు అప్డేట్స్, మూడు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలో అయితే విడుదల చేసిన వెంటనే జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు పంట పండిస్తున్నటువంటి రైతులకు అండగా ఉండేందుకు ప్రతి ఏటా రెండు సీజన్లలో రైతు భరోసా డబ్బుల్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక గత రెండు మూడు నెలల కింద మనకి వానాకాల రైతు భరోసా డబ్బులు తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లోనే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేసింది.
ఎవరికైతే వానాకాల రైతు భరోసా డబ్బులు జమ కాలేదో వారికి వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులలో కలుపుకొని మనకి యాసంగి రైతు భరోసా డబ్బుల్ని విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఎవరైతే ఇటు రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు, ఇటు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు, మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బుల్ని ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా ఎవరికైతే అకాల వానల కారణంగా పంట నష్టం జరిగిందో వారికి పంట నష్ట పరిహారం కింద ఎవరైతే ఈ క్రాప్ అనేది చేయించుకొని ఉంటారో వారికి పదివేల రూపాయల నష్టపరిహారంని డబ్బుల్ని అయితే పంపిణీ చేసేందుకు ఎకరానికి పదివేల రూపాయలని ఈ నవంబర్ నెల పదిహేను పదహారో తారీఖు నుంచి అయితే డబ్బుల్ని ఆ వారి వారి అకౌంట్లోనైతే జమ చేయబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఖాతాకి తప్పకుండా K Y C updates, N P C link updates అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.